Hi, hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్లో వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి, అంటే మధ్యాహ్నం నుంచి నా పనులు ఎలా ఉంటాయి, నా రోటీన్ ఎలా ఉంటుందని ఈ వ్లాగ్లో అయితే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నానికి వంట అయితే వండుకుంటున్నాను. వంట చేస్తానప్పటి నుంచినే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి వంచించారు అయితే చేస్తానండి. వంచించారు చాలా బాగుంటుందండి. పచ్చి గింజలు ఉన్నాయి, మొన్న అయితే అనప గింజలు తెచ్చినాను కదా, అవి వేసేసి ఒక కట్ట కొయ్యకూరకు అయితే తెచ్చినారు. అది రెండు వేసేసి వంచించారు చేసుకుందాం అనేసి వంచించారు అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి వంచించారు అయితే, చాలా సూపర్గానే వస్తుంది. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా పనులు చేస్తా, ఎలా ఎలా చేస్తాను అనేది ఉంటుంది. ఒక కట్ట కూరకు కొంచెం అనప గింజలు అంతా వేసి కుక్కర్లో అయితే పెట్టి ఒక విజిల్ అయితే కొట్టేసుకుంటున్నాను. ఒక కట్ట వరకు కూరాకు వేసిన, కూరాకు అయితే బాగా తినాలండి, కూరాకు తింటే మంచిది కదా, అందుకే పచ్చి గింజలు దాంట్లోకి వేసుకున్నాను. రెండును పచ్చి గింజలు ఈ రెండు వేస్తే బాగుంటుందని కూరాకు ఒక కట్ట కూరాకుని బాగా కడిగి కోసి పెట్టుకున్నాను. అనపగింజలు కూడా ఒక పిడికెడంత వేసినాను. దానిపైన కందిపప్పు కూడా కొంచెం వేసుకోవచ్చు, మసూర్ దాల్ అంటారు కదండి, మైసూర్ దాల్, అదైతే కొంచెం వేసుకుంటాను. ఇదంతా వేసి ఒక విజిల్ అయితే కొట్టేసుకుంటే పర్వాలేదు. పాత్రలో చేస్తాను, పాత్రలో అయితే చేస్తాను, కానీ టైం లేదనేసి ఇప్పుడు అర్జెంట్గా కుక్కర్లోనే పెడతాను, తొందరగా
హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పు కూడా వేసుకుంటాను పైన. దీన్ని రుబ్బుకునేటప్పుడు దీన్ని చేసి బ్యాళ్ళు ఉడికినాక రుబ్బుకుంటే చారు అనేది చిక్కదనం వస్తుంది, టేస్ట్ గానే ఉంటుంది అనేసి పచ్చి గింజలు కూడా వేసుకొని రుబ్బుకోవచ్చు. పచ్చి గింజలు తినే ఉంటుంది, నేనైతే రుబ్బుకునేకి అవుతుంది అనేసి హాఫ్ గ్లాస్ వరకు వేసుకున్నాను. దీన్ని మూత ముట్టేసి ఒకే ఒక విజిల్ కొట్టేసుకుంటే చాలండి. ఇప్పుడు ఇది వచ్చేసి
బాండీ పెట్టుకున్నాను. మసాలా రుబ్బుకునే దానికి వచ్చేసి కొంచెం పచ్చిమిరపకాయ, కొత్తిమీర, వెల్లుల్లి, ఎర్రగడ్డ, ఒక టమాటో ఇవంతా నూనెలో వేసి వేస్తున్నాము. ఇదైతే నూనెలో బాగా వేగిపోవాలా. మసాలా రుబ్బుకునే జార్లోకి వచ్చేసి కొంచెం టెంకాయ అయితే పీస్ పీస్గా కోసి పెట్టుకున్నాను. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. కొంచెం జీలకర్ర అయితే దీంట్లోకి వేసుకొని వస్తున్నాను. జీలకర్ర బాగా వేసుకొని బాగుంటుంది టేస్ట్. ఈ చారుకు వచ్చేసి జీలకర్ర మంచి టేస్ట్ అయితే. జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఈ టెంకాయని చింతపండు రుబ్బుకునే దాంట్లోకి వేసుకుంటాను. ఎర్రగడ్డ కన్నా బాగా నూనెలో వేగిపోతే చారు అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఎర్రగడ్డ అయితే ఎగిపోయింది. ఈ విధంగా ఎర్రగడ్డ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి టమాటో, చిన్నది ఒక సైజ్ టమాటో అయితే వేసుకున్నాను. చింతపండు వేస్తాను కాబట్టి ఈ టమాటో అయితే చిన్నది వేసుకున్నాను. చింతపండు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, పుల్ల పుల్లగా ఉంటే చారు అనేది బాగుంటుంది. ఇది వంచిన చారుకి అయితే చింతపండే మన మెయిన్, చింతపండు, జీలకర్ర ఇవన్నీ ఉంటే ఆ చారు అనేది సూపర్ టేస్టీగా వస్తుంది. టమాటో కొంచెం వేగించుకునేస్తాను.
అయితే చూడండి, నున్నగా ఉడికిపోయింది. ఒకే విజిలే కొట్టించింది, నున్నగా అయితే ఉడికిపోయింది. దీన్ని కొంచెం కూర బ్యాలు బ్యాలు ఉండే అట్లా ఎత్తుకొని దీని జతలోకి అయితే వేస్తాను. కొంచెం దీన్ని అంతా సేర్సి రుబ్బుకొని రావాలి కాబట్టి కొంచెం కూరకైతే ఎత్తేసుకుంటున్నాను. చల్లారాల ఇది చల్లారే, అందుకే బాండ్లీలో వేసి పెట్టేస్తాను. రెండును ఒకేసారి చల్లారుతాయి. ఆ తర్వాత ఈ నీళ్ళు వంచుకొని పల్లెం అయితే తిరగబాత్ వేసుకునేది. చారు అనేది నిజంగా చాలా చాలా టేస్టీగా అయితే వస్తుంది చారు. అని గింజలు, పచ్చి గింజలు వేరే వేసినాను కాబట్టి చారు అనేది అంతే టేస్ట్గా అయితే వస్తుంది. నీళ్ళు అనేది ఇలా వంపుకునేయాలి. పల్లెం తిరగబాతకి వేసుకొని ఈ నీళ్ళు అనేది చారుకి అయితే వేసుకోవచ్చు. టెంకాయ ఎంత వేసింది కదా, దాన్ని అయితే రుబ్బుకున్నాను. ఇప్పుడు వేయించి పెట్టుకున్నది అయితే కూరాకు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, టమోటో, జీలకర్ర, చింతపండు ఇవంతా వేసుకుంటాను దీంట్లోకి అయితే. ఇదంతా ఒకసారి రుబ్బుకొని వచ్చేస్తాను. ఇప్పుడు మసాలా అయితే ఈ విధంగా రుబ్బుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే తిరగబాత్ చేసుకుంటా. ఇప్పుడు పాత్రలో నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత కొంచెం సాసులు, చిట్చిటానిక కరివేపాకు అయితే వేసుకున్నాను. చిట్చిటానిక కొంచెం కరివేపాకు, ఇటు ఎర్రగడ్డ ఇలా బాగా వేసుకున్నాను. ఇప్పుడు దీనికి రుబ్బుకొండే కారం అయితే వేసుకుంటాను. ఎటువంటి మసాలాలు ఏమి లేదు కదండి, చెక్క లవంగం అంట, ధనియాల పొడి, కారం పొడి ఇట్లాంటివి ఏమీ లేదు. న్యాచురల్గా అన్నీ వేసేదాని నుంచి గ్యాస్ట్రిక్ అట్లా ఏమీ ఉండలేదు. దీంట్లోకి ఇప్పుడు కొంచెం తగినంత ఉప్పు, కూరాకు ఉడకపెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు దీంట్లోకి వేసుకునేతాము. తగినంత ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే, 5-10 నిమిషాలు ఉడికించుకుంటే సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఉడికినంత సాంబార్ అయితే టేస్ట్ వస్తుంది. ఉడకాల బాగా, ఉడికినంత ఉడికినంత టేస్ట్గా అయితే ఉంటుంది. అయితే తిరుపతి ఎలా చేసుకునేది చూద్దామండి. కొంచెం టెంకాయ తురుము పెట్టుకున్నాను, పచ్చి టెంకాయ, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, కరివేపాకు బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకున్నాను. చిట్టుపటానిక కరివేపాకు వేసుకున్నాము. సాసులు చిట్టుపటానిక పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఎర్రగడ్డ వేసి నూనెలో వేసుకోవాలి. ఎర్రగడ్డ బాగా వేస్తేనే పల్లెంకి అయితే చూస్తున్నది వస్తుంది. ఇదైతే బాగా వేగిపోవాలి ఎర్రగడ్డ అయితే. ఎర్రగడ్డ బాగా వేగిపోయింది. ఇప్పుడు కూరాకు దీంట్లోకి వేసుకున్నాను. సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి, ఆల్రెడీ కూరాకు వేసుకొని ఉంది. ఇప్పుడు ఎర్రగడ్డ కొంచెం పెట్టే మరి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. కూరాకు దీంట్లోకి వేసి మిక్స్ చేసుకున్నాను. 2 సెకండ్స్ అలాగే మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇంకా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పల్లెం అయితే రెడీ అవుతుంది.
పల్లెం అయితే రెడీ అయిందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. మనం అన్నం తినే కింద దీన్ని పల్లెం ఎక్కువ పెట్టుకొని తింటే కూడా చాలా మంచిది. కూరాకు గింజలు, పచ్చి గింజలు అంతా ఉంటాయి కాబట్టి. చారు కూడా ఉడుకుతుంది. చారు అంతా ఉడికి రెడీ అయ్యే లోపల పాత్ర అయితే ఉంది సింక్లో, ఇవైతే కడిగేస్తే అదంతా అట్లా క్లీన్ చేసుకునేస్తే సరిపోదు. వంట లోపల వంటలు కూడా క్లీన్ అవుతుంది.
తెల్లారి టిఫిన్ చేసి మళ్ళీ ఏం పాత్రలు కడిగి నేను లేదు, కొంచెం పని ఉంది అనేసి అట్లే పెట్టేసినాను. వీడియో ఎడిటింగ్ అది ఇది అంతా ఉన్నింది అనేసి అట్లే పెట్టేసాను. మధ్యాహ్నం ఒకేసారి వంట చేసేసి అన్నీ కడిగేస్తామనేసి పాత్రలంతా అట్లే పెట్టేసినాను. ఇప్పుడు వంట అయిన తర్వాత వంట చేసిండే పాత్రలు పొద్దున్న అంతా ఒకేసారి కడిగేస్తే క్లీన్ అవుతుందని పాత్రలంతా కడిగేయింది. ఇప్పుడు కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటాను. మొత్తం పాత్ర ఏం ఒకటి లేకుండా అన్నీ క్లీన్గా కడిగేసాను. ఇప్పుడు చేసిన చారు పల్లెం రెండు ఉడిసి మిగతా అన్నీ కడిగేసాను. ఆ తర్వాత అన్నం తినేటప్పుడు అన్నము లేదా సంగటి ఏదైనా చేసుకుందామని అంత మాత్రం చేసి పెట్టాను. తినేటప్పుడు ఉడుకుడుగ్గా చేసుకుంటే అవుతుంది అనేసి. కిచెన్ కౌంటర్ టాప్ అంతా తుడుచుకునేసి సింక్ కూడా అలాగే ఒకేసారి కడుక్కునేస్తే వంటిల్లు అంతా నీట్గా ఉంటుంది. అప్పటికప్పుడు తడి లేకుండా వంటిల్లు కూడా నీట్గా ఉంటుంది అప్పటికప్పుడు తుడుచుకునేస్తే. సింక్ కూడా అంతే, సింక్లో ఏమీ లేకుండా మొత్తం అన్నీ కడిగి వేస్ట్ గీస్ట్ అంతా తీసి సింక్ కూడా అప్పుడే ఒకేసారి కడుక్కునేస్తాను. తుడుస్తా అంటే మళ్ళీ మా పాప అయితే వచ్చింది. తనైతే వచ్చి స్కూల్ నుంచి స్నానం అయితే చేసుకొని తలకాయ దువ్వుకుంటుంది. మా ఇంటి నుంచి నీళ్ళు అని అడిగితే నీళ్ళు అయితే పట్టుకొని పోతాను, తల ఆరాలనేసి కొంచెం ఆర్పుకుంటాను ఇంతే తల. నేను ఆ లోపల అన్ని పని చేసేసాను వంటింట్లో అంతే. వంటింట్లో మొత్తం అంతా క్లీన్ చేసుకునేసాను. అప్పటికప్పుడు ఆ పని మనం క్లీన్ చేసి పెట్టుకునేస్తే ఇంట్లో వంటింట్లో అయితే రిల్లులు కానీ ఏమీ లేకుండా ఉంటాయి, బొద్దింకలు కానీ. మనం ఆ వంట చేసేసి అలాగే వదిలేస్తే తడి ఉండేదాని నుంచి చిర్లెలు బొద్దింకలు అన్నీ వస్తాయి. వంట చేసిన అయిన తక్షణమే ఇలా కిచెన్ కౌంటర్ టాప్, సింకు అంతా నీట్గా క్లీన్ చేసేస్తే అప్పుడు ఎండుగా ఉంటుంది కాబట్టి అప్పుడు ఏమి జిల్లెలు ఏమీ రావు. అలాగే తుడుచుకునే బట్టను కూడా అట్లే అప్పటికప్పుడే జాల్చి దాన్ని అయితే ఆరేసుకునేస్తే అవి కూడా నీట్గా ఉంటుంది. ఫుల్ మొత్తంగా ఈ విధంగా అయితే కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఇలా ఉంది చూడండి, ఫుల్ నీట్గా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు సాయంకాలం అయింది. ఇంట్లో వాకిలంతా చెత్త తుడుచుకొని చేయి కాలు మూతి కడుక్కొని దీపం అయితే అంటిస్తామనేసి చెత్తలు అయితే అంతా ఊడ్చుకుంటున్నాను. సాయంకాలం టైంలో ఊడ్చేస్తే మళ్ళీ తెల్లారి వరకు ఊడ్చే పని ఉండిలే, మళ్ళీ ఊడ్చేకి వెళ్ళలేదు కదా అని కాబట్టి ఇప్పుడే అంతా ఊడ్చుకునేస్తున్నాను. చెత్త అంతా ఊడ్చి బయట అంతా ఊడ్చేసి కొంచెం నీళ్ళు చల్లేసి చేయి కాలు మూతి కడుక్కొని దీపం అంటిస్తే సరిపోతుందని అదన్నీ చేసేసాను. ఇప్పుడు వంట కూడాను రెడీ అయింది. మధ్య మళ్ళీ అన్నం అయితే తింటున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ కూడా ఈడికే ఎండ్ చేస్తాను. సింపుల్గా చేసాను. కొంచెం చారు, గోంగూర పచ్చడి అన్నీ పెట్టుకొని తింటున్నాను. Okay friends, bye bye. Please subscribe చేసుకోండి.